Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. పల్నాడు జిల్లా SP గా కృష్ణారావు ఆన్ డ్యూటీ. నిజాయితీ గల ఆఫీసర్ని పల్నాడు జిల్లా SP గా రావడం గర్వకారణం. పల్నాడు జిల్లాలో ఫ్రాక్షన్ జోన్ను పూర్తి స్థాయిలో కట్టడి చేసేందుకు చర్యలు తీసుకుంటాం. మహిళల మీద నేరాలకు పాల్పడే వారిపై, డ్రగ్స్, గంజాయిపై ఉక్కుపాదం మోపుతాం. ప్రజల శాంతి భద్రతలకు తొలి ప్రాధాన్యం ఇస్తాం. ఏ పరిస్థితిలోనైనా ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉంటాం అని మీడియా సమావేశంలో తెలిపారు.
సో అందరికీ నమస్కారం. నేను B Krishnarao I P S, two thousand fourteen batch. ఈరోజు ఎస్పీ పల్నాడు ఆ, గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. సో ప్రజలందరికీ కూడా ఒక మంచి పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేస్తూ, ఎటువంటి ఎల్ఎండో ఇన్సిడెంట్స్కి, ఎల్ ఎల్ఎండో వైలేషన్స్కి తావు లేకుండా ఒక మంచి పోలీసింగ్ని అందజేసే విధంగా మా టీం అండ్ నేను కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే టెక్నాలజీ కూడా ఇప్పుడు మనకి న్యూ వస్తూ ఉన్నాయి అన్నీ కూడా. సోషల్ మీడియాలో కూడా క్రైమ్ పెరుగుతూ ఉన్నది, సైబర్ క్రైమ్ పెరుగుతూ ఉన్నది. సో ఇవన్నిటిని కూడా పరిగణలో తీసుకొని మేము కూడా వాటికి ధీటుగా with new technologies and all will try to ensure that better policing is delivered to all the citizens and public of this particular district. So we try to deliver our best and thank you.